राइट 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 ఈరోజు మేయరు అంజేద బాషా ఎక్స్ డిప్యూటీ సీఎం అంజేత భాష గారు ఎమ్మెల్సీ రామచంద్రాడు గారు కార్పొరేటర్ శ్రీదేవి గారు ఇక్కడ బీదల వాళ్ళు మిగతా కార్పొరేటర్లు ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఈరోజు నలభై ఆరు డిజన్లలో ఈ రోడ్డు శంకుస్థాపన జరిగింది దాదాపు ఏడు లక్షల వరకు ఇది సిమెంట్ రోడ్డు ఈ నలభై ఆరు డిజన్లో దాదాపు విజయనగర కాలనీ ఫస్ట్ వార్డు శాసనగర్ అట్ల దర్గా మెట్ల ఈ రకంగా రకరకాల ఏరియాలు ఉన్నాయి అందులో అన్సారి కాలనీ కూడా ఉంది ఈ ఈ నలభై ఆరు డిజన్ల్లో ఇప్పటి వరకు ఈ నాలుగు సంవత్సరాల మూడు నెలలకు గాను దాదాపు ఐదు కోట్ల పద్దెనిమిది లక్షల రోడ్లు కాలువలు కలవట్లు పార్కులు ఇవన్నీ జరిగినాయి దాంట్లో విజయనగరకాలనీలో దాదాపు విజయనకాలనీ కార్పొరేట్ శ్రీదేవి రాకముందు చాలా అద్వాన పరిస్థితిలో ఉన్నది ఎప్పుడైతే మాకు ఈ ఇరవై విజయనగరకాలనీ ఎప్పుడైతే మా నలభై రెండు జరిగిందో ఈపొ శ్రీదేవి జరిగిందో ఎమ్మెల్సీ అట్లా సురేష్ బాబు అంటే జనరల్ ఫండ్ కావచ్చు ఎంపీ లాట్స్ కావచ్చు మామూలుగా ఈ ఫిఫ్టీ ఫైనాన్స్ కావచ్చు దాదాపు రెండు కోట్ల పైన జరిగింది మరియు పార్క్ డిమి హౌస్ దగ్గర నలభై ఒక్క లక్షలతో పార్క్ జరిగింది అలాగే రైల్వే గేట్ దగ్గర బ్రిడ్జ్ కింద దాదాపు నలభై ఐదు నలభై ఆరు డివిజన్లు కలిపి ఇంకా టౌన్ నుంచి వచ్చిన అందరికి కూడా ఆహ్లాదకరంగా ఉండేటట్టు చిన్నపిల్లలు కానీ పిల్లలకు కానీ రన్నింగ్కు దాదాపు రెండు కోట్లతో వర్కులతో బ్రహ్మాండ జరిగింది మరియు పైప్ లైన్ విజయనకాళీతో నీళ్ళతో చాలా పరిస్థితి ఘోరంగా ఉంది మేము వచ్చిన తర్వాత దాదాపు డెబ్బై లక్షలతో మంచినీళ్ళ పైప్ లైను పన్నెండు వాల్స్ వేసి ఈ రోజు దాదాపు నైన్టీ ఫైవ్ పర్సెంట్ నలభై ఆరు డీజిల్ వర్క్ కంప్లీట్ చేస్తామని మీకు అందరికి తెలియజేస్తున్నాం నమస్కారాలు అండి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులతో రోడ్లైతేనేమి కాలువలు అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి ఇప్పుడు వచ్చినటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుండి మూడు రోడ్లు వేయడం జరుగుతుంది దర్గా రెండు విజయనగర కాలనీలో ఒకటి అంతేకాకుండా నలభై కరెంటు స్తంభాలను కూడా స్థాపించడం జరిగిందండి ఇక్కడ మేము కార్పొరేటర్గా అయినప్పటి నుంచి జగనన్న ప్రాముఖ్యతతో అట్లే మేయర్ సురేష్ బాబు ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే అమిజత్ బాషా గారితో అట్లే ఎమ్మెల్సీ రామచంద్ర రెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ నేను కార్పొరేటర్గా చాలా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నాను దానికి చాలా సంతోషపడుతున్నాను ప్రజలు కూడా మాకు సహాయ సందర్భాలుగా బాగా సహకరిస్తున్నారండి అంతేకాకుండా ఫ్యూచర్లో ఇంకా కూడా చాలా మాత్రం వీళ్ళకు తోడ్పాటు అందించడానికి ముందుగా సహాయ సహకాలకు నేను ముందం స్థానంలో ఉంటానని సహకరిస్తున్నాను అంతేకాకుండా మా భర్త ఎమ్మెల్సీ గారు నాకు చాలా ముందంజ స్థానంలో ఉండి ప్రజలకు సహా సహాయ కార్యక్రమాలు అందిస్తున్నారు వారికి కూడా ధన్యవాదాలు అంతేకాకుండా కార్పొరేటర్ అయినప్పటి నుంచి నేను సుమారుగా దాదాపు నైన్ నైంటీ పర్సెంట్ శాతం దాదాపు వైపు చేసామండి కాలువలు రోడ్లు స్తంభాలు అయితేనే మిగతా పనులన్నీ కూడా ఒక పది పది పర్సెంట్ ఉంటుంది దాదాపు నాకు తెలిసినంత వరకు అది కూడా ఈ ఆరు నెలల కాలంలో ముగించడానికి నేను ముందంజ స్థానంలో ఉన్నానని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను కడప ప్రజలు పాటి సిక్స్ చూసానికి ధన్యవాదాలు